అందరికీ నమస్తే అండి. Welcome to mom's world Chandu. మొదటిసారి వీడియో చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు శివభక్తులైతే ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. కన్నా ఒకరోజు అమ్మని ఇలా అడుగుతాడు, అమ్మ నాకు శ్రీశైలం మల్లికార్జున కథ చెప్పమ్మా అని. అప్పుడు అమ్మ ఇలా చెప్తుంది. శ్రీశైల మల్లికార్జున స్వామి దేవాలయం పురాణాలనుసారం అత్యంత ప్రాచీనమైనది. ఈ దేవాలయం స్థాపకులకు సంబంధించిన కథలు శైవ శక్తి సంప్రదాయాల్లో ప్రాచుర్యం పొందాయి. ఈ ఆలయం శివపార్వతుల కరుణ, కార్తికేయుడు తపస్సుతో అత్యంత ప్రసిద్ధి చెందిన స్థలం. ఒకసారి దేవతలు శివపార్వతుల వద్దకు వెళ్ళి తమకు అధికారం కలిగించే విషయంలో కర్తవ్య బోధన చేయమని ప్రార్థించారు. శివపార్వతులు తమ కుమారులు గణపతి మరియు కార్తికేయుడితో ఎవరు ముందుగా భూమిని ప్రదక్షిణం చేసొస్తారో అతడికి అధికారం ఇవ్వాలని నిర్ణయించారు. కార్తికేయుడు తన వాహనమైన మయూరంపై భూమిని ప్రదక్షిణం చేయడం ప్రారంభించాడు. అయితే గణేశుడు తన తల్లిదండ్రుల చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి తనకి సర్వం తన తల్లిదండ్రులని చెప్పాడు. అది చూసిన శివపార్వతులు గణేశుని విజేతగా ప్రకటించారు. అయితే ఈ విషయానికి కార్తికేయుడు నిరాశ చెంది తల్లిదండ్రుల సమీపాన్ని విడిచి దక్షిణ దిశకు వెళ్ళి నల్లమల అడవిలో తపస్సు ప్రారంభించాడు. అప్పుడు తన కుమారుడైన కార్తికేయుని దూరం తట్టుకోలేక శివపార్వతులు కార్తికేయుని చూసేందుకు నల్లమల అడవుల్లోకి వచ్చారు. నల్లమల అడవులో కార్తికేయుడు తపస్సులో నీలమై ఉన్నాడు. అదే సమయంలో మల్లికావనంలో శివుడు తపస్సు చేస్తూ మల్లికార్జునుగా శ్రీశైలంలో కొలువుదీరారు. నల్లమల అడవులో పార్వతీదేవి తేనెటీగగా అవతరించి రాక్షసుని సంహరించింది. భ్రమరాంబదేవిగా నల్లమల అడవుల్లో కొలువుదీరిపోయింది. అలా పార్వతీ పరమేశ్వరులు శ్రీశైలంలో మల్లికార్జున భ్రమరాంబంగా వెలిశారు. అయితే పురాణాల ప్రకారం రావణుడు కూడా ఈ క్షేత్రాన్ని సందర్శించాడని చెబుతున్నాయి. రావణుడు ఎంతో శివభక్తుడు. ఈయన తన తపస్సు ప్రార్థనలతో శివుణ్ణి దర్శించినట్లు పురాణాలు చెప్తున్నాయి. అయితే ఈ శ్రీశైల దేవాలయాన్ని చాళుక్యులు, విజయనగర సామ్రాజ్యాలు అభివృద్ధి చేశాయి. ఈ కథ ఎలా ఉంది కన్నా? చాలా బాగుంది అమ్మా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి.